ఈరోజు మన వీడియోలో కమ్మనైన మినపప్పు బియ్యపిండితో జంతికలను ప్రిపేర్ చేసుకుందామండి. నేను చెప్పే ఈ కొలతలు తీసుకున్నామంటే కరకరలాడుతూ జంతికలు కమ్మగా వస్తాయండి. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మినపప్పు బియ్యపిండితో కమ్మనైన జంతికలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం. కుక్కర్ పెట్టేసుకొని ఒక కప్పు మినపప్పును వేస్తున్నానండి. మినప గుళ్ళైనా వేసేసుకోవచ్చు. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసి అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసేసుకొని ఒక 20 నిమిషాల పాటు మినపప్పుని నానబెట్టుకోవాలి. అలా నానబెట్టేసామంటే పప్పు మెత్తగా ఉడుకుతుందన్నమాట. 20 నిమిషాల తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. మినపప్పు ఉడికే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. ఒక పెద్ద బేషన్ పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే మనం మినపప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల బియ్యపిండిని తీసుకొని జల్లెడ పట్టేసుకుందాం. బియ్యపిండిని తప్పనిసరిగా జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకున్న పిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. 1.5 table spoon red chilli powder వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వామును అరిచేతులు వేసుకుని కొద్దిగా అలా నలిపేసి వేసామంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. 3 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేస్తున్నాను. నల్ల నువ్వులైనా వేసేసుకోవచ్చు. నువ్వులని కొద్దిగా ఎక్కువ వేసుకోవడం వల్ల జంతికలు తింటున్నప్పుడు కమ్మగా చాలా బాగుంటాయి. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్ని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. మీరు ఆయిల్కు బదులుగా నెయ్యినైనా తీసుకోవచ్చు. చేతితో కాకుండా ఫస్ట్ గెరిటతో కలిపేసుకుందాం. చాలా వేడిగా ఉంటుంది కదా. పిండిలో ఇలా కొద్దిగా వేడి వేడి ఆయిల్ వేసి కలపడం వల్ల జంతికలు క్రిస్పీగా వస్తాయన్నమాట. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్నాక ఒక్కసారి పిండిని ప్రెస్ చేసి చూడండి. ఇలా ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడే ఆయిల్ సరిగ్గా సరిపోయినట్టు. ఈ లోపల మనకు మినపప్పు కూడా ఉడికిపోయింది. 3 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత చూసామంటే చక్కగా ఉడికిపోయింది మినపప్పు. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. మనం వేసుకున్న 1 కప్పు మినపప్పుకి 3 కప్పుల వాటర్ కూడా సరిగ్గా సరిపోయాయి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవడానికి వీలుగా కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని కలిపి పెట్టుకున్న బియ్య పిండిలో వేసేసుకుందాం. వాటర్ వేయకుండా మినపప్పు బియ్యపిండి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి.
హాట్ వాటర్ ఏమీ అవసరం లేదండి, నార్మల్ వాటర్ వేసేసుకొని కొద్ది కొద్దిగా పిండిని కొంచెం సాఫ్ట్గానే కలిపేసుకోవాలి. పిండిని గట్టిగా కలిపినా కూడా మురుకులు చేసేటప్పుడు విరిగిపోతాయి, అందుకే కొంచెం ఇలా సాఫ్ట్గానే కలిపేసుకోవాలి. చూడండి, మురుకుల కోసం నేను ఇలాంటి బిళ్ళ తీసుకున్నాను. మురుకులు గొట్టానికి సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నాక పిండి అంటుకోకుండా మురుకులు గొట్టానికి ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. మురుకులు గొట్టానికి సరిపడా పిండిని తీసుకొని మిగిలింది పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. మురుకులు గొట్టంలో పెట్టేసుకొని మురుకులు గొట్టాన్ని క్లోజ్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్లో మురుకుల్ని వత్తేయకుండా ఇలా ప్లేట్కు కొంచెం ఆయిల్ అప్లై చేసి ప్లేట్ మీద మురుకులను ఒత్తేసుకొని తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. ఇలా రెండు ప్లేట్లలో మురుకుల్ని రెడీగా పెట్టేసుకున్నామంటే చకచక మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తీసుకునేటప్పుడు ప్లేట్కి అంటుకోకుండా చాలా బాగా వస్తాయండి. ఇలా పిండేసుకొని ఇంకో పక్క డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో ప్లేట్లు అంటుకోకుండా. ఒక్కొక్కటిగా డ్రాప్ చేయాలి. ఆయిల్కు సరిపడా మురుకులను వేసేసుకొని వెంటనే తిప్పకుండా ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. రెండో వైపు కూడా ఇలా నురగ తగ్గిందంటే మురుకులు వేగినట్లు అనమాట. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని తీసుకోవాలి. ఇలా చిల్లులు గరిటెలు వేసుకున్నామంటే ఆయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది. ఇలా ఒకవైపు ఫ్రై చేసుకుంటూ ఇంకో పక్క ప్లేట్లో జంతికలు రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి, చాలా ఈజీ కదా. చాలా తక్కువ టైంలో ఈ కమ్మనైన మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, క్రిస్పీగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. పండుగలప్పుడు కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కానీ ఎప్పుడు కావాలంటప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.